Hi friends, welcome to IVL Academy. ఈరోజు 14వ తేదీ 8వ నెల 2025వ సంవత్సరం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: the ceding of academic freedom in universities. The ceding అంటే వదులుకోవడం, ఆఫ్ అకాడమిక్ ఫ్రీడమ్ విద్యా స్వేచ్ఛను, అకాడమిక్ అంటే విద్యాపరమైనటువంటి, ఫ్రీడమ్ స్వేచ్ఛ, ఇన్ యూనివర్సిటీస్ విశ్వవిద్యాలయాల్లో, మొత్తంగా విశ్వవిద్యాలయాల్లో విద్యా స్వేచ్ఛను వదులుకోవడం. ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకోవాలి. సీడ్ అంటే వదులుకోవడం. వివరాల్లోకి వెళ్తే, everyone engaged in higher education recognizes that academic freedom is primary because universities are the places for raising doubts and asking questions about everything. Everyone engaged in higher education recognizes అంటే ఉన్నత విద్యలో నిమగ్నమై ఉన్న ప్రతి ఒక్కరూ. ఎవ్రీ వన్ ఎంగేజ్డ్ అంటే నిమగ్నమై ఉన్న ప్రతి ఒక్కరూ. ఇక్కడ ఎవ్రీ వన్కి మరియు ఎంగేజ్డ్కి మధ్య మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Every one who is engaged అంటే ఎవరైతే నిమగ్నమై ఉన్నారో వారందరూ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. ఎవ్రీ వన్ ఎంగేజ్ అంటే నిమగ్నమై ఉన్న ప్రతి ఒక్కరూ, ఇన్ హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్యలో నిమగ్నమై ఉన్న ప్రతి ఒక్కరూ, రికగ్నైజెస్ గుర్తిస్తారు. ఇది V5లో ఉంది, సబ్జెక్ట్ అనేది సింగులర్లో ఉంది. Everyone engaged in higher education ఉన్నత విద్యలో నిమగ్నమై ఉన్న ప్రతి ఒక్కరూ, రికగ్నైజెస్ గుర్తిస్తారు, దట్ అని, అకాడమిక్ ఫ్రీడమ్ is primary విద్యా స్వేచ్ఛ ప్రాథమికమైందని. అకాడమిక్ ఫ్రీడమ్ అంటే విద్యా స్వేచ్ఛ. Because ఎందుకంటే, universities are the places for raising doubts. Universities విశ్వవిద్యాలయాలు, are the places స్థలాలు, ఫర్ రైజింగ్ డౌట్స్ అంటే సందేహాలు లేవనెత్తడానికి, అండ్ మరియు ఆస్కింగ్ క్వశ్చన్స్ ప్రశ్నలు అడగడానికి, అబౌట్ ఎవ్రీథింగ్ ప్రతి దాని గురించి సందేహాలు అడగడానికి మరియు ప్రశ్నలు అడగడానికి ఈ విశ్వవిద్యాలయాలు స్థలాలు.
Exploring ideas, debating issues and thinking independently are essential in the quest for excellence. Exploring ideas అంటే ఆలోచనలను అన్వేషించడం. ఐడియాస్ అంటే ఆలోచనలు, ఎక్స్ప్లోరింగ్ అన్వేషించడం, డిబేటింగ్ ఇష్యూస్ సమస్యలను చర్చించడం, ఇష్యూస్ అంటే ఇక్కడ సమస్యలు, అండ్ మరియు థింకింగ్ ఇండిపెండెంట్లీ స్వతంత్రంగా ఆలోచించడం, ఆర్ ఎసెన్షియల్ ఇవన్నీ చాలా అవసరం. ఎసెన్షియల్ అంటే అవసరం. In the quest for excellence శ్రేష్టత కోసం అన్వేషణలో చాలా అవసరం. ఇన్ the quest అంటే అన్వేషణలు, ఫర్ ఎక్సలెన్స్ అంటే శ్రేష్టత. మొత్తంగా ఉన్నత విద్యలో నిమగ్నమై ఉన్న ప్రతి ఒక్కరూ విద్యా స్వేచ్ఛ ప్రాథమికమైందని గుర్తిస్తారు. ఎందుకంటే విశ్వవిద్యాలయాలు ప్రతి దాని గురించి సందేహాలు లేవనెత్తడానికి మరియు ప్రశ్నలు అడగడానికి అవి స్థలాలు. ఆలోచనలు అన్వేషించడం, సమస్యలను చర్చించడం మరియు స్వతంత్రంగా ఆలోచించడం శ్రేష్టత కోసం అన్వేషణలో చాలా అవసరం. After all, knowledge develops only if we question existing knowledge. After all అంటే అన్నింటికంటే, నాలెడ్జ్ డెవలప్స్ జ్ఞానం అభివృద్ధి చెందుతుంది, ఓన్లీ కేవలం, if we question existing knowledge మనం ఉన్న జ్ఞానాన్ని ప్రశ్నించినప్పుడు మాత్రమే జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. ఇఫ్ అంటే అయితే, we question మనం ప్రశ్నించినప్పుడే లేదా మనం ప్రశ్నించినట్లయితే, ఎగ్జిస్టింగ్ నాలెడ్జ్ అంటే మనకు ఉన్న జ్ఞానాన్ని, ఎగ్జిస్టింగ్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి, నాలెడ్జ్ జ్ఞానం, మనకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ప్రశ్నించినప్పుడు మాత్రమే జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. This means that students must have the freedom to ask questions just as faculty must have the freedom to question received wisdom in their respective disciplines. This means దీని అర్థం, దట్ అని, students must have the freedom to ask questions. Students విద్యార్థులు, మస్ట్ have the freedom విద్యార్థులకు స్వేచ్ఛ ఉండాలి, మస్ట్ have తప్పకుండా విద్యార్థులకు స్వేచ్ఛ ఉండాలి, టు ఆస్క్ క్వశ్చన్స్ ప్రశ్నలను అడగడానికి, just as faculty must have the freedom to question received wisdom in their respective disciplines. అధ్యాపకులకు వారి సంబంధిత విభాగాలలో పొందిన జ్ఞానాన్ని ప్రశ్నించే స్వేచ్ఛ ఉన్నట్లే విద్యార్థులకు ప్రశ్నలు అడిగే స్వేచ్ఛ ఉండాలి. జస్ట్ యాజ్ అంటే వారికి ఉన్నట్లే, faculty must have the freedom, faculty అంటే అధ్యాపకులు, Must have the freedom, స్వేచ్ఛ ఉండాలి, to question received wisdom in their respective discipline. అధ్యాపకులకు వారి సంబంధిత విభాగాలలో పొందిన జ్ఞానాన్ని ప్రశ్నించే స్వేచ్ఛ ఉన్నట్లే విద్యార్థులకు కూడా స్వేచ్ఛ ఉండాలి. రెస్పెక్టివ్ డిసిప్లిన్స్ అంటే సంబంధిత విభాగాలు. ఇక్కడ డిసిప్లిన్స్ అంటే విభాగాలు, అంటే వారు ఏదైతే డీల్ చేస్తారో ఆ సబ్జెక్టులను డిసిప్లిన్స్ అంటారు. సందర్భాన్ని బట్టి అర్థాలు మారుతూ ఉంటాయి, ఇలాంటివి గమనించాలి. అధ్యాపకులకు వారి సంబంధిత విభాగాల్లో పొందిన జ్ఞానాన్ని ప్రశ్నించే స్వేచ్ఛ ఉన్నట్లే విద్యార్థులకు ప్రశ్నలు అడిగే స్వేచ్ఛ ఉండాలి. Indeed, universities as institutions must have the freedom to raise questions, express opinions or articulate criticism in the wider context of economic, social and political spheres. Indeed, వాస్తవానికి, యూనివర్సిటీస్ విశ్వవిద్యాలయాలు, యాజ్ ఇన్స్టిట్యూషన్స్ అంటే సంస్థలుగా, మస్ట్ have the freedom తప్పకుండా స్వేచ్ఛ కలిగి ఉండాలి, టు రేజ్ క్వశ్చన్స్ ప్రశ్నలు లేవనెత్తడానికి, ఎక్స్ప్రెస్ ఒపీనియన్స్ అభిప్రాయాలు వ్యక్తపరచడానికి, ఆర్ లేదా ఆర్టికులేట్ క్రిటిసిజం విమర్శలను వ్యక్తీకరించడానికి. ఇక్కడ ఆర్టికులేట్ అంటే వ్యక్తీకరించడం అనే అర్థంలో చెప్పుకోవచ్చు. In the wider context of economic, social and political spheres, ఆర్థిక, సామాజిక మరియు రాజకీయ రంగాల్లో విస్తృత సందర్భంలో ప్రశ్నలు లేవనెత్తడానికి, అభిప్రాయాలు వ్యక్తపరచడానికి లేదా విమర్శలను వ్యక్తీకరించడానికి స్వేచ్ఛ ఉండాలి. ఎవరికి స్వేచ్ఛ ఉండాలి? ఈ విశ్వవిద్యాలయాలకు. ఎలా స్వేచ్ఛ ఉండాలి? యాజ్ ఇన్స్టిట్యూషన్స్ అంటే సంస్థలు వలె వాటికి కూడా స్వేచ్ఛ ఉండాలి. In fact, the development of knowledge is central to the university education. In fact వాస్తవానికి లేదా నిజానికి, the development of knowledge is central to university education. విశ్వవిద్యాలయ విద్యకు జ్ఞానం అభివృద్ధి చాలా ముఖ్యం. The development of knowledge అంటే జ్ఞానం యొక్క అభివృద్ధి, ఈ సెంట్రల్ అంటే చాలా ముఖ్యం లేదా కేంద్రం, టు యూనివర్సిటీ ఎడ్యుకేషన్ విశ్వవిద్యాలయ విద్యకు. Students enter the world of higher education to learn. Students enter అంటే విద్యార్థులు ప్రవేశిస్తారు. ఇక్కడ స్టూడెంట్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ ఎంటర్ అని V1 రావడం జరిగింది. అదే కేవలం స్టూడెంట్ అని ఉంటే ఇక్కడ ఎంటర్స్ అని ఉంటుంది. The world of higher education, విద్యార్థులు ఉన్నత విద్యా ప్రపంచంలోకి ప్రవేశిస్తారు, టు లెర్న్ నేర్చుకోవడానికి. Understanding existing knowledge is a first step. ఉన్న జ్ఞానాన్ని అర్థం చేసుకోవడం మొదటి అడుగు. అండర్స్టాండింగ్ అర్థం చేసుకోవడం, ఎగ్జిస్టింగ్ నాలెడ్జ్ అంటే ఉన్న జ్ఞానాన్ని అర్థం చేసుకోవడం, is a first step అంటే మొదటి అడుగు. The ability to ask relevant questions, a capacity to critique conventional wisdoms and the confidence to resist the authority of the spoken, even printed word are the next successive steps. The ability అంటే సామర్థ్యం, టు ఆస్క్ రిలవెంట్ క్వశ్చన్స్ సంబంధిత ప్రశ్నలు అడగగల సామర్థ్యం. టు ఆస్క్ అంటే అడగడం, the ability సామర్థ్యం, రిలవెంట్ క్వశ్చన్స్ సంబంధిత ప్రశ్నలు అడగగల సామర్థ్యం. A capacity to critique conventional wisdoms సాంప్రదాయ జ్ఞానాలను విమర్శించే సామర్థ్యం. ఏ కెపాసిటీ అంటే సామర్థ్యం, ఇప్పుడే చెప్పుకున్నాం. టు క్రిటిక్ అంటే విమర్శించే, కన్వెన్షనల్ విజ్డమ్స్ అంటే సాంప్రదాయ జ్ఞానాలు, అండ్ మరియు the confidence to resist the authority of the spoken even printed word are the next successive steps. And మరియు మాట్లాడే లేదా ముద్రించిన పదం యొక్క అధికారాన్ని నిరోధించే విశ్వాసం తదుపరి వరుస దశలు. The confidence అంటే నమ్మకం లేదా విశ్వాసం, టు రెసిస్ట్ the authority అధికారాన్ని నిరోధించే నమ్మకం లేదా విశ్వాసం. రెసిస్ట్ అంటే నిరోధించడం, the authority అంటే అధికారం, of the spoken even printed అంటే మాట్లాడే మరియు ముద్రించినటువంటి word are the next successive steps. ఇక్కడ వర్డ్ అంటే వారి యొక్క మాటలు, మాట్లాడే లేదా ముద్రించినటువంటి మాటల యొక్క అధికారాన్ని నిరోధించే విశ్వాసం లేదా నమ్మకం తదుపరి వరుస దశలు are the next successive steps. Successive అంటే వరుస, నెక్స్ట్ అంటే తదుపరి, స్టెప్స్ అడుగులు. Of course learning is a continuous process that never stops. Of course నిస్సంకోచంగా, learning is a continuous process that never stops. అభ్యాసం అనేది ఎప్పటికీ ఆగని నిరంతర ప్రక్రియ. లెర్నింగ్ అంటే అభ్యాసం, is a continuous process ఇది ఒక నిరంతర ప్రక్రియ, that never stops అది ఎప్పటికీ ఆగని నిరంతర ప్రక్రియ. నెవర్ స్టాప్స్ అంటే ఎప్పటికీ ఆగదు. Thus it is for universities to decide what is taught to students which must not be controlled from elsewhere. Thus అంటే అందువల్ల, it is for universities to decide what is taught to students which must not be controlled from elsewhere. విద్యార్థులకు ఏం బోధించాలో నిర్ణయించుకోవడం విశ్వవిద్యాలయాలది, దీనిని వేరే చోట నుండి నియంత్రించకూడదు. It is for universities అంటే అది విశ్వవిద్యాలయాలది, టు డిసైడ్ అంటే నిర్ణయించడం, what is taught to students ఏది బోధించాలో నిర్ణయించుకోవడం విశ్వవిద్యాలయాలది, which must not be controlled from elsewhere దీనిని వేరే చోట నుండి నియంత్రించకూడదు. Which must not be control నియంత్రించకూడదు, ఫ్రమ్ ఎల్స్వేర్ వేరే చోట నుంచి.
నియంత్రించకూడదు. There should be no restrictions on who is invited to address a student audience. There should be no restrictions, ఎటువంటి పరిమితులు ఉండకూడదు. Should be no instructions అంటే ఉండకూడదు, అక్కడ ఎటువంటి పరిమితులు ఉండకూడదు. On who is invited to address a student audience, విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించడానికి ఎవరిని ఆహ్వానించాలనే దానిపై ఎటువంటి పరిమితులు ఉండకూడదు. Who is invited అంటే ఎవరిని ఆహ్వానించాలనే దానిపై, టు అడ్రస్ ప్రసంగించడానికి, ఏ స్టూడెంట్ ఆడియన్స్ విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించడానికి ఎవరిని ఆహ్వానించాలనే దానిపై ఎటువంటి పరిమితులు ఉండకూడదు. ఎవరికి? విశ్వవిద్యాలయాలకు. Circumscribing the space in any way can only stifle learning, which in turn can hurt economic and social progress. Circumscribing అంటే చుట్టుముట్టడం, the space ఈ స్థలాన్ని, ఇన్ ఎనీ వే ఏ విధంగానైనా, can only stifle learning అంటే అభ్యాసం అణిచివేయబడుతుంది. ఈ స్థలాన్ని ఏ విధంగానైనా చుట్టుముట్టడం వల్ల అభ్యాసం అణిచివేయబడుతుంది. Which in turn can hurt economic and social progress, ఇది ఆర్థిక మరియు సామాజిక పురోగతిని దెబ్బతీస్తుంది. Which in turn తిరిగి, can hurt దెబ్బతీస్తుంది లేదా గాయపరుస్తుంది, ఎకానమిక్ ఆర్థిక, అండ్ మరియు, సోషల్ ప్రోగ్రెస్ సామాజిక పురోగతిని ఇది దెబ్బతీస్తుంది. ఏది దెబ్బతీస్తుంది? ఈ స్థలాన్ని ఏ విధంగానైనా చుట్టుముట్టడం వల్ల అభ్యాసం అణిచివేయబడుతుంది. ఈ అభ్యాసం అణిచివేయడం అనేది ఆర్థిక మరియు సామాజిక పురోగతిని దెబ్బతీస్తుంది.
ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.